హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇదైతే మండే వ్లాగు. నేను నైట్ కిచెన్ అయితే క్లీన్ చేసుకుని పడుకున్నాను కదండి, చాలా నీట్గా ఉంది. మీకు ఇప్పుడు టైం అయితే పావు తక్కువ వేడైపోతుందండి. లేవడానికి సిక్స్ ఓ క్లాక్కే లేసాను. పెద్దగా చేసేసే పని ఏమీ లేదు కదా అనేసి రెడీ అయ్యి స్లోగా వంటగదిలోకి అయితే వచ్చానండి. ఇంక ఇప్పుడైతే నేను పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి స్కూల్కి అయితే పంపించాలి. నిన్న చేసిన పలావు, పన్నీర్ కర్రీ, సేమియా ఇవన్నీ అలా చాలా మిగిలిపోయాయండి. ఇంకా మేము తింటాం ఆఫ్టర్నూను. ఇప్పుడు పిల్లల మట్టుకి చిక్కుడుకాయ కూర వండి అన్నం వండేసి వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే పెట్టి పంపించేస్తాను. టిఫిన్ కింద అయితే కొంచెం రాగి జావ అయితే కాసేస్తానండి, పిల్లలు తాగుతారు. ముందైతే నేను ఒక పక్కన బియ్యం కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. రైస్ అయితే పెట్టేశానండి. మా వారికి టీ అయితే పెడుతున్నాను. టీ పొడి అయిపోయింది, చూడాలి ఇంట్లో ఇంకో ప్యాకెట్ ఉందో లేదో చూసి వేయాలి. ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నానండి. చిక్కుడుకాయ కూర వండితే కనుక దాంట్లోకి పిల్లలకి తింటారు కదా ఎగ్స్ ఉంటేనే అని ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. నిన్న మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు నాకు మెయిల్ పెట్టారండి. అదే నేను కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను కదా, ఆ మెయిల్ కాదు, అది చూసి మళ్ళీ ఇంకొకళ్ళు అయితే మెయిల్ పెట్టారనమాట. వాళ్ళు ఏమంటున్నారంటే vlogs, daily routine, kids lunch box ఇది సేమ్ రొటీన్ అవుతుంది కదా, సో వ్లాగ్స్ ఇంకా కొంచెం యూనిక్గా చేయండి, ఆ యూనిక్నెస్ మీకు గుర్తింపు తేవాలి అనేసి అంటున్నారండి. నాకు ఎంత ఆలోచించినా నాకు ఇంతకు మించి ఎలా చేయొచ్చు అన్నది నాకు ఏం తెలియట్లేదు అనమాట. అండ్ దానికోసం ఎక్కువగా ఆలోచించేసి నేను స్ట్రెస్ ఫీల్ అయిపోయి హెల్త్ పాడు చేసుకోవాలన్నా ఇంటెన్షన్ కూడా నాకైతే ఏమీ లేదు. ఇది ఎంతకాలం అలా నడుస్తుందో అలా నడవనివ్వండి. తర్వాత ఇంకా ఏమన్నా ఆప్షన్ ఉంటే చేస్తాను, లేదు అంటే ఇవే అలా కంటిన్యూ చేస్తాను. చూసేవాళ్ళు చూస్తారు, లేకపోతే లేదు. ఇప్పుడు నాకంటూ ఏమీ టీం లేదు. మనం ఇలా చేద్దాము అని నేను చెప్పినా నాకు అలా చేద్దాము అని సపోర్ట్ చేసేంత టీం లేదు. నా షాను మనం ఎదిగే వరకు ఇలా కంటిన్యూ చేస్తాను. తర్వాత వాళ్ళు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కంటిన్యూ చేస్తారు. దీనికోసం నేను ఎక్కువ ఆలోచించేసి నేను అంత స్ట్రెస్ అయితే తీసుకోవాలి అనుకోవట్లేదు. ఆ యూనిక్నెస్ ఏంటి అన్నది కూడా నాకైతే తెలియట్లేదండి. నేను <coughs> ఏమో నాకు ఇదే ప్యాటర్న్ అలవాటు అయిపోయింది, నేను ఇదే కంటిన్యూ చేసేస్తున్నాను. సలహా ఇస్తే తీసుకోవట్లేదు అని కాదండి, ఏంటా యూనిక్నెస్, ఎలా చేయాలి, ఫ్రాంక్ వీడియోస్ ట్రై చేయాలని అనిపిస్తుంది. సపోర్ట్ ఎవరు చేస్తున్నారు? చేయరు. సరదాగా హస్బెండ్తో ఫన్నీవి చేయాలి అనిపిస్తుంది. మా వారు అస్సలు నన్ను ఇన్వాల్వ్ చేయకు అని అంటారు. పిల్లలు సపోర్ట్ చేస్తారు, కాకపోతే వీడియోలో పడుతుంటే పిల్లల చదువు సంకనాకిపోతుంది అని పిల్లల్ని నాకు వీడియోస్లోకి తీసుకురావడం ఇష్టం ఉండదు. వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళ లైఫ్ని వాళ్ళు చిన్నతనాన్ని ఎలా ఎంజాయ్ చేయాలో అలాగే చేయాలి. వీడియోస్ అని, కామెంట్స్ అని, వ్యూస్ అని వాళ్ళకి ఇప్పుడు నుంచి అలవాటు చేయడం నాకు అస్సలు ఇష్టం లేదండి. సో నేను ఏది చేసుకున్నా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. మా వారికి టీ ఇచ్చేసి మాట్లాడతాను. సో పిల్లల చిన్నతనాన్ని ఈ వ్యూస్ కోసమో లేకపోతే యూనిక్నెస్ కోసమో నాకు డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు. పిల్లలకి ఒక సర్టెన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వచ్చే వరకు నేను దీంట్లోకి తీసుకురాను. అసలు ఆ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఇంకా కీలకం. ఆ టైంలో అసలు పిల్లలకి ఇలాంటివి అలవాటే చేయకూడదు. బట్ నాకు ఒక ఐడియా ఉంది పిల్లల గురించి, ఎలాగా చేయొచ్చు ఏంటి అన్నది. ఏదైనా వాళ్ళ ఇష్టపూర్వకంగా. నాకైతే నేను అబ్జర్వ్ చేసింది మను వీడియోస్ని వీడియోస్లోకి రావడం మను చాలా ఇష్టపడుతుంది. కానీ షాను వీడియోస్ అంటేనే అసలు ఇష్టపడదు అనమాట, మా హస్బెండ్ లాగా. సో నాకు ఫోర్స్ చేసి తిట్టి వీడియోలోకి రండి మీరు నాకు హెల్ప్ చేయరా ఏమంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. ఇంకా ఏది చేసుకోవాలి అనుకున్నా నేను ఒక్కదాన్నే చేసుకోవాలండి. నాకా ఏమన్నా కొత్తగా ట్రై చేద్దాము, కెమెరా యాంగిల్స్ని డిఫరెంట్గా ట్రై చేద్దాము, కొత్తగా షూట్ చేద్దాము అంటే ఇంకా రోజు ఆ కెమెరా యాంగిల్స్ని అడ్జస్ట్ చేయడానికి కింద కూర్చుని పైన కూర్చుని వంగుని ఇలా ఇలా చేసేసరికి బాడీ బాగా అలసిపోతుంది అనమాట. ఇప్పటికే చాలా డేస్ నుంచి లెగ్ పెయిన్ అయితే వస్తుందండి. ఆ లెగ్ పెయిన్ పని ఎక్కువైనప్పుడు ఇంకా పీక్స్కి వెళ్ళిపోతుంది అనమాట. కాళ్ళల్లో ఏవో బరువంతా తీసుకెళ్ళి కాళ్ళలోకి ఇంజెక్షన్ చేసేసినంత బరువు అయిపోతుంది నా పాదం. సో నేను నా హెల్త్ని దీనికోసం నేను పణంగా పెట్టలేకపోతున్నాను. నాకు ఆ యూనిక్నెస్ ఏంటి అన్నది తెలియట్లేదు, ఇంకా ఎలా ఎంటర్టైన్ చేయాలి నాకు ఏం తెలియట్లేదు. సో ఇలా వెళ్తుంది కదా ప్రస్తుతానికి, ఇలా కానిచ్చేద్దామని ఉంది. ఈవెన్ ఇప్పుడు మీరు చెప్తారు కదా ఫుడ్ ఛాలెంజెస్ చేయండి అని, నేను ఏమీ ఎక్కువ ఫుడ్ తీసుకోను, అయినా బాడీ వెయిట్ అయిపోతుంది, వెయిట్ గెయిన్ అయిపోతుంది. అలాగే విమానం వెళ్తుంది. ఫ్రాంక్ వీడియోలు చేయండి అంటారు. నేను ఏదైనా ఒక ఫ్రాంక్ చేశాను అనుకోండి, ఆ చివరిలో ఫ్రాంక్ అని చెప్పిన తర్వాత ఇన్ని తిట్లు తిడతారు నన్ను, నేను అయ్యి భరించలేకపోతున్నాను. అంతెందుకు, ఇప్పుడు నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు అని చెప్పాను అనుకో, దానికి కూడా నేను తిట్లు తినాల్సి వస్తుంది. ఇవన్నీ నాకు ఎందుకండి? స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను కదా, రైస్ ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి. ఇంకా అక్కడ నేను కూర వేసేద్దాము అనేసి ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. వ్లాగింగ్ చేయడం మానేసి ఆల్మోస్ట్ నైన్ టెన్ డేస్ అయిపోయింది కదా, చాలా కొత్తగా ఏంటో బద్ధకంగా అలా ఉంది. అండ్ దానికి తోడు ఈరోజైతే రొంప, దగ్గు ఇవన్నీ ఉన్నాయన్నమాట. బట్ ఈ వ్లాగింగే నాకు ఒక గుర్తింపు ఇచ్చింది, ఫైనాన్షియల్గా మమ్మల్ని ఇండిపెండెంట్ చేసింది, కొంచెం స్ట్రాంగ్ చేసింది ఫైనాన్షియల్గా. సో నేను దీన్ని వదులుకోవాలి అనుకోవట్లేదు. బాగున్నా నాకు బాగోకపోయినా చిన్నదో పెద్దదో వ్లాగ్ అయితే పెడదాం అనుకుంటున్నానండి. మీలో చాలామంది ఏంటి భవానీ ఇలా డల్ అయిపోతున్నావు, ఏమైంది అని చాలామంది అడిగారండి. ఏమీ లేదులేండి.
ప్రతి మనిషి ప్రతి పనిలోనూ ప్రతి వ్యక్తి దగ్గర క్లియర్ బౌండరీస్ పెట్టుకోవాలి. అలా పెట్టుకోకపోతే ఇలాగే సఫర్ అవుతారు.
బౌండరీస్ బౌండరీస్ అంటే ఫైట్నా? కాదు. బౌండరీస్ అంటే డిస్టెన్సా? కాదు. బౌండరీస్ అంటే మన కెపాసిటీ ఏంటి అన్నది మనం తెలుసుకోవడం, మన లిమి లిమిట్ని వాళ్ళకి క్లియర్గా చెప్పడం, గిల్ట్ లేకుండా నో చెప్పడం. సింపుల్గా చెప్పాలి అంటే మనం కేర్ చూపిస్తాము, కానీ కంట్రోల్ మొత్తం మన చేతుల్లోనే ఉంటుంది.
నాకు ఈ క్లియర్ బౌండరీస్ కోసము ఒక వీడియోలో మొత్తం డిస్కస్ చేయాలి అని ఉంది. ప్రజెంట్ అయితే నాకు వాయిస్ అస్సలు బాగోలేదు కాబట్టి నేను ఇప్పుడు ఆ టాపిక్ని ఇక్కడ డిస్కస్ చేయలేను. కానీ నేను నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో నా వాయిస్ సెట్ అయిన తర్వాత మనము క్లియర్ బౌండరీస్ ఎలా పెట్టుకోవాలి, అసలు ఏ ఏ విషయాల్లో మనకి క్లియర్ బౌండరీస్ అవసరము, వన్స్ మనం బౌండరీస్ పెట్టుకున్న తర్వాత ఆపోజిట్ పర్సన్ మనని బ్లేమ్ చేస్తూ ఉంటారు, ఆ బ్లేమ్ని మనం ఎలా తట్టుకోవాలి, ఇవన్నీ నేను కమింగ్ వ్లాగ్స్లో అయితే మీతో షేర్ చేస్తానండి. సో అసలు బౌండరీస్ అంటే ఏంటి, మీరు ఎవరైనా బౌండరీస్ పెట్టుకున్నారా? ఒకవేళ మీరు క్లియర్ బౌండరీస్ పెట్టుకుంటే ఏవి ఏ ఏ విషయాల్లో పెట్టుకున్నారు, ఎలా పెట్టుకున్నారు అనేది నాకు చెప్పండి. నేను ఆ బౌండరీస్ పెట్టుకోవడం చాలా లేట్ చేసేసాను. ఇప్పుడు నుంచి ఖచ్చితంగా బౌండరీస్ అయితే పెట్టుకుంటాను. సో మీరు ఎలా పెట్టుకున్నారు, మీరు పెట్టుకున్న బౌండరీస్ వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది అయ్యిందా, మీకు ఏమన్నా బ్లేమ్స్ వచ్చాయా, వాటిని ఎలా ఫేస్ చేశారు, ఇవన్నీ నాకు కామెంట్స్లో చెప్తే నేను కూడా తెలుసుకుంటాను, నేను కూడా మీ నుంచి నేర్చుకుంటాను. ఈరోజు లంచ్లోకి అయితే నేను చిక్కుడుకాయ అయితే వండుతున్నాను అని చెప్పాను కదండి. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత, అంటే పూర్తిగా మగ్గక్కర్లేదు, ఆనియన్స్ లైట్గా మగ్గిన తర్వాత దాంట్లోకి నేను చిక్కుడుకాయలు ముక్కలు అయితే వేసేసానండి. మరో పక్క ఎగ్స్ అయితే పెట్టాను కదా, ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి. రైస్ ఆల్రెడీ ఉడికిపోయింది, అన్నం అయితే వార్చేసాను. ఇంక ఇప్పుడైతే ఇదే స్టవ్ మీద నేను కొంచెం పాలు అయితే ఉన్న పాలు అంటున్నాను చూసారా, బియ్యం జావా కాస్తున్నానండి. అంటే రాగి జావా బియ్యం జావా కలిపి కాస్తున్నాను. సో బియ్యం పిండి అయితే నీళ్ళల్లో వేసి స్టవ్ మీద పెట్టాను, అది ఉడకడానికి టైం పడుతుంది. ఈ లోపల నేను రాగి పిండిని కళాయిలోకి తీసుకుని వాటర్ పోసి ఉండలు లేకుండా రెడీ అయితే చేసుకుంటానండి. నేను ఇందక్కడ స్టవ్ మీద దాన్ని ఏంటి అసలు నాకు ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియట్లేదండి బాబు. నా కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటుంది ఆ వస్తువు, దాని పేరు ఏంటి అన్నది ఒకసారి అసలు గుర్తుకు రాదనమాట. మెయిన్ కూరగాయల దగ్గర మర్చిపోతూ ఉంటాను. చిక్కుడుకాయలు మగ్గిపోయినాయి అనేసి దాంట్లోకి కారం అయితే వేసేసానండి. ఇంకా పిల్లలు వాటర్ బాటిల్స్ అయితే నింపుతున్నానండి. ఇంకా షాను వేడి నీళ్ళు పట్టుకెళ్ళట్లేదు, ఎందుకంటే మొన్నటి వరకు బాగా చలిగా ఉండేది, బాటిల్లో నీళ్ళు చల్లగా ఉంటున్నాయి అనేసి కొంచెం గోరువెచ్చగా పెట్టమనేది అనమాట. ఇప్పుడు ఇంకా వాళ్ళు బాగా వేడిగా అనిపిస్తుంది కదండి, సో అందుకనేసే మామూలు నీళ్ళు పట్టుకెళ్ళిపోతాను అన్నది అనేసి మామూలు నీళ్ళు అయితే పెట్టాను అనమాట. మా మను ఏమో నాకు ఇలాంటి వ్యాక్యూమ్ వాటర్ బాటిలే కావాలి, మా ఫ్రెండ్స్ ఇదే తెచ్చుకుంటున్నారు అనేసి మొదలెట్టిందండి. అది మా వినయ్ వాళ్ళ అబ్బాయిది పుట్టినరోజు అయితే మాకు గిఫ్ట్ కింద ఇచ్చారనమాట, రిటర్న్ గిఫ్ట్ కిందని. సో ఇంకా ఆ వాటర్ బాటిలే కావాలి, ఆ వాటర్ బాటిలే కావాలందండి. అసలే సమ్మర్ అండి, అన్ని తక్కువ నీళ్ళు పట్టుకెళ్తుంది, పట్టుకెళ్ళిన నీళ్ళు కూడా పూర్తిగా తాగట్లేదు. ఈ మనుతో ఎలాగో ఏంటో అనిపిస్తుందండి. అసలు నీళ్ళు పూర్తిగా తాగదండి ప్రతిరోజును, అన్నం కూడా పూర్తిగా తిందు, పెట్టిన కూర పెట్టినట్టే వెనక్కి తీసుకొచ్చేస్తుంది. మీలో నన్ను చాలామంది కామెంట్స్లో పిల్లలకి ఏంటి నువ్వు అంత తక్కువ కూర వేస్తున్నావు, కూర ఎక్కువ వేయాలి అన్నం తక్కువ పెట్టాలంటారా? మా మనువు గురించి మీకు తెలియదండి. అంతే, ఎవరి పిల్లల కోసమో వాళ్ళ తల్లికే తెలుస్తుంది తప్పించి వేరే వాళ్ళకి తెలియదు కదా.
ఇప్పుడు నేను కూర మనుకి చాలా తక్కువ వేస్తాను కదండి, ఆ తక్కువలో వేసినా కూడా మళ్ళీ అది వెనక్కి తీసుకొచ్చేస్తుంది. టీచర్ కూడా చెప్తున్నారు, మీ పిల్ల కూరలోని లిక్విడ్ లాగా ఉన్న పులుసు లాంటిది కానీ లేకపోతే వాటరీగా ఏమన్నా ఉంటే దాన్ని అన్నంలో కలుపుకుంటుంది, మిగతా ముక్కలు తొక్కలు అన్నీ ఏరేసేసి బాక్స్లో వేసుకుని ఇంటికి తీసుకొచ్చేస్తుంది అనేసి చెప్తున్నారు అనమాట. అవును మా మను అలాగే చేస్తుందండి. ఇప్పుడు సపోజ్ నేను చిక్కుడుకాయ కూర వండాను కదండి, ఆ చిక్కుడుకాయ కూరలో గింజలు మాత్రమే అన్నంలో కలుపుకొని తింటుంది అనమాట. మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు, దాన్ని ఏమంటారు, చిక్కుడుకాయ ముక్కలు ఇవన్నీ ఏమన్నా వచ్చాయి అనుకుంటే అవన్నీ ఏరేసి పక్కన పెట్టేస్తుంది. ఇప్పుడు ప్రతి కూరలో ఉల్లిపాయ ఉంటుందండి. ఉల్లిపాయ లేకుండా ఏమన్నా మనం ఒక గ్రేవీ కానీ లేకపోతే పులుసు కానీ ఇలా ఏమన్నా వండుకోగలమా చెప్పండి? ఉల్లిపాయ ముక్కలు ఏరేస్తూ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు సపోజ్ బీరకాయ ఫ్రై పెట్టామనుకోండి, బీరకాయ ముక్కలు లేకుండా ఇంకేముంటాయి చెప్పండి? వాటన్నిటిని ఏరేస్తుందండి. కూర కలుపుకున్నప్పుడు పసుపు కారం లైట్గా అంటుకుంటా చెప్తారు కదా, ఆ అది అంటుకున్న దాంతో తినేసి ముక్కలన్నీ ఏరేసి పక్కన పెట్టేస్తుంది అనమాట. నేను మర్చిపోయి అన్నము కింద బాక్స్లో పెట్టానండి. చాలామంది కింద బాక్స్లోనే పెట్టు భవాని అన్నం అని అంటారు, కానీ మా పిల్లలేమో కింద బాక్స్లో పెడితే మాకు తినడం కుదరట్లేదమ్మా, అది హ్యాండ్ కర్చిప్ కంటూ పట్టేసుకుని లంచ్ అంతా ఒలికిపోతుంది అని ఇలాగ చెప్తారనమాట. అందుకనేసి నేను పై బాక్స్లో అయితే పెడుతూ ఉంటానండి వాళ్ళకి లంచ్. ఇప్పుడు చూడండి, కూర ఇప్పుడు ఎగ్గేసానా ఒక్క తొక్క కూడా దానికి పడకూడదండి. తొక్కలన్నీ ఎలాగో వేరేస్తుంది. నేను అక్కడికి చాలా జాగ్రత్తగా గింజలు మాత్రమే ఏరి ఏరి వేస్తాను. ఆ గింజలన్నీ తినేసి తొక్కలు ఉల్లిపాయ ముక్కలు వదిలేసి ఎగ్గు పసుపు దానితో అన్నం అంతా కలిపేసుకుని ఆ ఎగ్గు తెలుపు నంచుకుని అన్నం అయితే తినేస్తుందండి. అలా విసిగిస్తుంది. పోనీ ఇంట్లో నేను తినిపిస్తే ఉల్లిపాయ ముక్కలు తింటుంది తప్పించి అస్సలు ఎట్టి పరిస్థితుల్లో చిక్కుడుకాయ ముక్క అన్నదే తిన్నదనమాట. అలా విసిగిస్తూ ఉంటుందండి. అందుకనేసి నేను కూర మనువుకి తక్కువ వేస్తాను, ఎందుకంటే ఎంత కూర వేసినా అంతా వేస్ట్ చేసుకుని వెనక్కి తీసుకొస్తుంది. జావ ఇందాక నేను గిన్నెలో పోసి పెట్టాను కదండి, అది వాటర్ కూడా పెట్టాను, చల్లారిపోయింది. చల్లారిపోయింది అని అనుకున్నాను, కానీ ఇంకా కొంచెం వేడైతే ఉన్నదనమాట. పర్వాలేదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం పెరుగు కలుపుకోవచ్చు, ఇబ్బంది లేదు. సో అదైతే కలిపేశాను. ఈ గ్లాసులోకి పోస్తుంటాము, పొగల కింద వచ్చిందమ్మో వేడి మీద వేసేసానా ఏంటి మజ్జిగ అనేసి భయం వేసిందండి. కానీ పిల్లలైతే బాగానే తాగేశారు, పెద్ద వేడి వేడి అని అనలేదనమాట. ఇంకా కేక్ అయితే నిన్నటిది మిగిలిందండి, స్నాక్స్ కింద పెట్టమన్నారు పిల్లలిద్దరూను.
షను, ఇలా చిన్న చిన్న పీసెస్ చేసి పెడుతున్నాను, చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెడుతున్నాను. మీ టీచర్కి మీ ఫ్రెండ్స్కి ఒక పీస్ ఇచ్చే.
టూ పీసెస్ చాలు, త్రీ త్రీ.
ఏ
ఒక టీచర్కి ఇస్తాను, ఒక నేను తింటాను, ఒక నా ఫ్రెండ్కి ఇస్తాను. కావాలంటే జస్ట్ దాంట్లో నుంచి హాఫ్ ఇస్తాను.
చేస్తాను ఈ ముక్క అంతా నీకు చేస్తాను, ముక్క నీ ఫ్రెండ్స్, ఓకేనా?
మరి చెల్లికి
ఫోర్ పీస్ చెల్లికి చేస్తాను. చిన్న నీ ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటే ఇచ్చుకో, నీకు ఇలాగ త్రీ పీసెస్ పెట్టాను.
టీచర్స్కి టీచర్
జరగకుండా అన్నీ స్పూన్స్తో తినండి. బాయ్ బాయ్, ఎంజాయ్ చేయండి డేనే, ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయి. బాయ్ నాన్న.
ప్లాంట్.
ప్లాంట్ డాడీ పెట్టుకెళ్ళిపోయారు. వస్తుంది, పద. నేను డాడీకి చెప్తాను వస్తున్నాను, నువ్వు వెళ్ళిపో, త్వరగా వెళ్ళాలి. పిల్లలిద్దరిని స్కూల్లో దింపేసిన తర్వాత వాకింగ్కి అయితే వెళ్ళామండి. వాకింగ్ నుంచి జస్ట్ ఇప్పుడు వచ్చాము. టైం అయితే నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఏమన్నా తినేసి ఇంకా ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేయాలి. నిన్న నైట్ పలావ్ ఉంది కదా, పలావ్ తినేద్దాం అనేసి అంటున్నారు మా ఆయన. ఇంకా రాగిజా కూడా ఉండిపోయింది, సేమియా కూడా ఉంది, అవి అయితే తినేస్తాము. తినేసి ఇంకా ఎడిటింగ్ స్టార్ట్ చేయాలండి. చాలా రోజులైపోయింది వ్లాగ్స్ షూట్ చేసి ఏంటి ఎడిటింగ్ చేసి. సో క్విక్గా ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేస్తాను.
టూ థర్టీకి మా హస్బెండ్ అయితే షాను మనుని స్కూల్ నుంచి ఇంటికైతే తీసుకొచ్చి ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఇంకా మా మను అయితే వచ్చేసింది ఫస్ట్, మా షాను వెనకాల వస్తుంది. చాక్లెట్స్ తీసుకెళ్ళిందండి స్కూల్కి, ఒక్క చాక్లెట్ కూడా మిగలలేదంట, అన్నీ అయితే పంచిపెట్టేశాను అనేసి చెప్తుంది. ఇంకా పిల్లలైతే ఇంటికి వచ్చేసారు. ఇంకా ఆఫ్టర్నూన్ రొటీన్ స్టార్ట్ అవుతుంది.
టైం అయితే పావు తక్కువ మూడు అవుతుందండి. మార్నింగ్ వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత టిఫిన్ తిన్నాక నేను ఇంకా క్విక్గా ఎడిటింగ్లో అయితే కూర్చున్నాను. ఎడిటింగ్ కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే ట్వెల్వ్ థర్టీన్ అయ్యింది. తర్వాత ఇంకా స్నానం చేద్దాము అంటే పొద్దుటి నుంచి కరెంటు ఇస్తున్నాడు తీస్తున్నాడు, ఎక్కువసేపు ఉంచట్లేదు అనమాట. ఒక టూ త్రీ మినిట్స్ ఇస్తున్నాడు, మళ్ళీ తీస్తున్నాడు. ఇంకా ఎడిటింగ్ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసేసాను. ఇల్లు కూడా చాలా నీట్గా అయితే శుభ్రం చేసేసుకున్నానండి. ఇంకప్పుడు గీజర్ వేసుకుని స్నానం అయితే ఇప్పుడు చేసేసరికి టైం అయితే పావు తక్కువ మూడు అయిపోయింది. షాను మను కూడా జస్ట్ ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చారండి. షాను ఎలా ఎంజాయ్ చేసావా మీ రోజు నీ బర్త్డేని స్కూల్లో?
వచ్చి తిన్నది కాదు చేద్దా.
తినేది కాదు, చెప్పు ఎలా ఎంజాయ్ చేసా?
అందరికి చాక్లెట్స్ ఇచ్చాను. దాని తర్వాత స్టేజ్ మీద అది చెప్పాను.
ఏం చెప్పా?
అదే good morning respected H M ma'am, teachers and all my dear friends.
నోట్లోకి వెళ్ళిపోద్దా?
My name is Shanusri from class third D. When I grow up I want to become a astronaut. And
Astronaut చెప్పావు. నీ ఫోటో పంపించే టీచర్ ప్లాంట్ ఇచ్చింది, చూశాను,
ఎలా ఉంది?
బాగుంది. ఫ్రెండ్స్కి చాక్లెట్లు అందరికీ ఇచ్చేసావా? ఇంకా మిగిలినయా? మిగలలేదా? ఫోన్లే. వా, మా మంతల్లి క్లాస్ లీడర్ అయిపోయిందండి. బొట్టేదమ్మా.
పోయింది.
ఇదిగోండి క్లాస్ మానిటర్ అయిపోయింది మనుబాబు కదమ్మా. ఇంకా క్లాస్ లీడర్, దీనికే నోరు లేదు, మిగతా పిల్లల్ని ఎలా కంట్రోల్ చేస్తుందో తెలియట్లేదు నాకు.
నేను చేసాను కూడా ఈరోజు
ఎలా చేసావు చెప్పు చెప్పు. క్లాస్ మానిటర్ అయ్య బాబా, అందరినీ సైలెంట్ చేసాను.
సైలెంట్ చేసింది.
ఎలా చేసాను?
ఏమో.
ఎలా చేసావు తెలీదా? టీచర్ ఉన్నప్పుడు చేసావా, టీచర్ లేనప్పుడు చేసావా?
టీచర్ లేనప్పుడు.
లేనప్పుడే సైలెంట్ చేసేసిందంటండి క్లాస్ని. మరి ఏంటనుకున్నారా లీడరు బొట్టేది
పోయింది.
ఏరా?
ఏరా.
సరే రండి, ఏం తింటారు ఇప్పుడు?
ఏమి తినము.
అంక మర్చిపోయాను, చాలా బనానాలు పాడైపోతే త్వరగా కంప్లీట్ చేసాను బనానాస్.
బనానా.
దా ఒక రెండు బనానాలు తినేసి నువ్వు. చిన్న నువ్వు ఒక బనానా తిను.
ఈరోజు పిల్లలు స్కూల్ నుంచి వచ్చి రాగానే టీచర్ అయితే క్లాస్ తీసుకుంటాను త్రీ ఓ క్లాక్ అన్నారండి. ఒక టెన్ మినిట్స్ కూడా గ్యాప్ లేదు. సరే అయితే తీసేసుకోండి, ఎంత త్వరగా అయిపోతే తర్వాత ఇంకా ఆడుకుంటారు కదా అన్నట్టు తీసుకోమన్నాను. ఇంక ఈరోజు పిల్లలిద్దరికీ మ్యాథ్స్ క్లాస్ అయితే చెప్తున్నారు. మ్యాథ్స్ క్లాసులో టీచరు ఫ్రాక్షన్స్ కోసం అయితే చెప్తున్నారండి. స్క్రీన్ పైన టీచర్ నెంబర్ ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి.
టైం అయితే ఫోర్ ట్వంటీ అయిపోయిందండి. ఇప్పుడు వరకు పిల్లలకి మ్యాథ్స్ క్లాస్ అయితే జరిగింది. ఇంకా నేను మొన్న మా షానుకి బర్త్డే డ్రెస్ ఒకటి తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లోని. దాంతోపాటు ఫ్లిప్కార్ట్ వాలెట్లో నాకు కొంచెం మనీ ఉండిపోయింది అనమాట. సరే నాకు కూడా ఒక డ్రెస్ తీసుకుందాము, షాను బర్త్డే రోజు వేసుకుందాం కదా అన్నట్టు నేనేమో షానుకు ఒక డ్రెస్ నాకు ఒకటి తీసుకుంటే, షానుకు తీసుకున్నదేమో లూజ్ అయిపోయింది, చాలా లూజ్ అయిపోయింది, మొత్తం చెస్ట్ అంతా ఇలా కనిపించేస్తుంది. నాకు తీసుకున్నదేమో టైట్ అయిపోయి ఎక్కడికక్కడ పట్టేసినట్టుగా ఉందండి, చాలా టైట్గా ఉంది. కానీ డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుంది. దీనికోసమైనా నేను కొంచెం సన్నబడితే కానీ తప్పదు. నేను చూసుకోలేదు, ఎల్ సైజ్ పెట్టాను అనుకున్నానండి, ఎం సైజ్ పెట్టాను. ఇది నాకు ఎల్ అయితే సరిపోదును. చాలా బాగుంది డ్రెస్ అయితే మాత్రము. కానీ ఇది నేను కాటన్ అనుకున్నాను, కాటన్ కాదు పాలిస్టర్ అయితే వచ్చిందండి. సో ఇది నిన్న నిన్నే వచ్చింది. మళ్ళీ షాను పుట్టినరోజుకి నైట్ వేసుకుందాం అనుకున్నాను, నిన్న నైట్ వచ్చింది అనమాట, అవ్వలేదు. సో ఇదిగోండి ఎలా ఉంది ఈ డ్రెస్లో, బాగున్నానన్న చెప్పండి. కొద్దిసేపు అయితే వేసుకుని ఉంచుకుంటాను. ఓకే.
షాను మను స్కూల్ నుంచి రావడానికి ముందే మొత్తం గిన్నెలన్నింటినీ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంక ఈ పిల్లలిద్దరూ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వీళ్ళ వీళ్ళ లంచ్ బాక్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటిని నేను అశ్రద్ధ చేశాను అనుకోండి, సాయంత్రం డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలు, ఈ లంచ్ బాక్సులు ఇవన్నీ కలిపి నాకు బోల్డ్ గిన్నెలు అయితే అయిపోతున్నాయి. సో అందుకనేసి నేను మార్నింగ్ ఇలా రావడానికి ముందే గిన్నెలన్నింటినీ ఒకసారి తోమేస్తున్నాను. లంచ్ అవ్వగానే రెండు ప్లేట్లు ఉంటే రెండు క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా వీళ్ళవి లంచ్ బాక్సెస్ వచ్చినా వాటిని కూడా ఇమీడియట్గా అయితే క్లీన్ చేసేస్తున్నానండి. ఇంకా నాకు ఎప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, గిన్నెలు పెద్ద పెద్ద వస్తువులు అనుకోండి, సింక్ మొత్తం నిండిపోయినా త్వరగా క్లీన్ చేసేసినట్టు అవుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద వస్తువులు కాబట్టి మూడు నాలుగు ఉన్నా సింక్ నిండిపోతుంది. కానీ చిన్న వస్తువులు ఉంటాయి చూడండి, ఏ లంచ్ బాక్సులు, చిన్న చిన్న గ్లాసెస్, స్పూన్స్, ఇవి తక్కువగా ఉంటాయి, ఎక్కువ గిన్నెలు లేవు కదా అని మనకి ఫీలింగ్ వస్తుంది. కానీ అమ్మో ఆ చిన్న వస్తువులు తోమి కడిగేసరికి ఎక్కువ టైం పడుతుంది. సో అందుకనేసి చిన్న వస్తువులు ఉన్నప్పుడు అశ్రద్ధ చేయకూడదు, వాటిని ముందు క్లీన్ చేసేయాలనిపిస్తుంది. ఇప్పుడు నైట్ డిన్నర్లో కనుక్కోండి, అన్నం కుండ, ఈ రెండు ప్లేట్లు, అయితే కూర వండుకున్న కడాయి, ఇవి మాత్రమే వస్తాయి. కానీ ఈ చిన్న చిన్న వస్తువులతోటి ఎక్కువగా టైం పట్టేస్తుంది అని నాకు అనిపిస్తుంది అనమాట. సో ఇంకా నేను గిన్నెలు అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా బట్టలన్నింటినీ తీసి మడతలు అయితే పెట్టేస్తున్నాను. డ్రెస్ చూసారండి ఎంత బాగుందోని, చాలా బాగుంది డ్రెస్. కాకపోతే ఇలాంటి డ్రెస్ ఎప్పుడంటే మనము సమ్మర్లో వేసుకుంటే సెట్ అవ్వదు ఈ డ్రెస్, ఎందుకంటే అది కాటన్ అనుకుని తీసుకున్నాను నేను. కంప్లీట్ పాలిస్ట్ పాలిస్టర్ లానే ఉంది, అలాగని కంప్లీట్ పాలిస్టర్ లాగా కూడా లేదు. అంటే కాటను పాలిస్టర్ మిక్స్ చేస్తే వస్తుంది చూసారా, అలా ఉంది. లోపల లైనింగ్ ఇచ్చుంటే ఇంకా బాగుండేది, లైనింగ్ అయితే ఇవ్వలేదు. బట్ నాకు ఏం పెద్ద ఉడుకు రాలేదు. నేను చాలా అవర్స్ అయితే ఉంచుకున్నాను నా డ్రెస్సు. దీనికోసమైనా సన్నబడాలేమో అని అనిపించింది అండి, అంత బాగా నచ్చింది నాకు డ్రెస్ అయితేని. ప్రస్తుతానికి బాగానే ఉంది, ఇంకా లావు అయ్యానని ఇంకెందుకు పనికిరాదు. కాకపోతే దీనికోసం సన్నమైతే బెటరే కదా అని అనిపించింది అనమాట. ఇంకా నేను తీగలపైన బట్టలు ఉన్నాయండి, వాటన్నింటినీ తీసేసి త్వర త్వరగా మడతలు పెట్టేసి ఎక్కడ వస్తువులు అక్కడైతే సర్దేసుకున్నాను. మా షానుకి స్కూల్లో చాక్లెట్ ఇచ్చారంట, నన్ను తినమంది. నాకేం అసలు చాక్లెట్లే తినబుద్ధి కాదండి. తినమ్మా చిన్న మొక్కు తిను అని అంటుంది. ఈరోజు మా షాను కూడా స్కూల్లో చాక్లెట్లు పంచిపెట్టిందా. అలాగే వాళ్ళ ఫ్రెండ్ రాజేశ్వరిది ఈరోజే బర్త్డే అంట, తను కూడా చాక్లెట్స్ పంచిపెట్టిందంట. తను ఇచ్చిన చాక్లెట్ అయితే తినమనేసి తీసుకొస్తుంది. ఇంకా చిన్న ముక్క అయితే కొరుక్కునే వరకు వదలలేదు. అది తిన్నాక ఇంక నేను బట్టలు అయితే మడతలు పెడుతున్నానండి. ఇంకా షాను మను ఏమో డైరీ నిన్న రాయలేదనమాట వాళ్ళు, వాళ్ళ డైరీ అయితే వాళ్ళు రాసుకుంటున్నారు. నేను కూడా టూ డేస్ నుంచి డైరీ కంప్లీట్ చేయలేదండి. నా డైరీని కూడా రాసి చెకింగ్స్ అయితే చేయించుకోవాలి చాట్జీపీటీ తోటి. నేను చాలా వరకు మంచిగానే రాస్తున్నాను, కానీ is articles పెట్టే ఉంటాయి కదండి, అవి నేను తప్పులు పెడుతున్నాను అనమాట. అవి ఒక్కటి నేను సెట్ చేసుకుంటే సరిపోతుంది, కానీ టైం పడుతుందిలేండి. మనకి ఎప్పుడు అంత కంగారు ఏమొచ్చేసింది చెప్పండి, నేను ఏమైనా ఎగ్జామ్స్ రాయాలా ఏమన్నానా, కాబట్టి స్లోగానే నేర్చుకుంటున్నాను. అండ్ ఇది వరకు చాలా గిల్ట్ వచ్చేదనమాట, అనుకున్న పని అనుకున్నట్టు చేయట్లేదు అన్నట్టు. బట్ ఇప్పుడు ఈ మధ్య నాకు ఆ గిల్ట్ కూడా ఉండట్లేదు. దానికి రీజన్ ఏంటంటే నాకు అలవాటు అయిపోయింది. నాకు హెల్త్ సహకరించినప్పుడు మంచిగా చేద్దాము అంటే, ఇప్పుడు నేను ఊరు అవి వెళ్ళాను అనుకో, అప్పుడు నాకు కుదరట్లేదు. ఊరు నుంచి వచ్చాక ఖచ్చితంగా ఏదో ఒకటి రొంప పట్టేయడమో, దగ్గు రావడమో ఇలా ఏదో ఒకటి ఉంటుంది కదా. సో పరుగు పరుగున వద్దులే, ఎప్పుడెప్పుడు కుదిరితే అప్పుడప్పుడు మనము చేసుకుందాము అన్నట్టు ఇంక నేను తాయితీగా చేస్తున్నానండి. ఇది రాగి జావ అయితే మిగిలిపోయిందండి. మార్నింగ్ మేము సేమియా తిన్నాం కదా, సో రాగి జావ మిగిలిపోయింది. ఇంక అందుకనేసి షాను నేను తాగుదాము అనేసి జావ అయితే వేడి చేసుకుని తీసుకొచ్చాను. షాను తాగినంత జావ షాను తాగింది, మిగిలిన జావ నేనైతే తాగానండి. ఇంకా నేను విష్ లింక్లో ఐదారు డ్రెస్సులు అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. అవి వచ్చిన తర్వాత ప్రతిరోజు వ్లాగ్లో మంచిగా డ్రెస్సెస్ అయితే వేసుకుని షూటింగ్ అయితే చేస్తాను. అయితే నాకు ఏమవుతుందంటే మార్నింగ్ రొటీనే ఎక్కువ వ్లాగ్ ఉంటుంది కదా, ఆ మార్నింగ్ రొటీన్ అంతా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ముందు అయిపోతుంది.
తర్వాత ఏంటంటే ఆఫ్టర్నూన్ అంతా ఎడిటింగ్లో కూర్చుంటాను. సో డ్రెస్ని ఎక్కువగా చూపించడానికి అవ్వట్లేదు అనమాట. ఏదో చిన్న ఆశ అండి, ఈ డ్రెస్ని ఎక్కువసేపు మీకు చూపిస్తే మీరు ఎవరైనా కొనుక్కుంటే చిన్నది కమిషన్ ఏమన్నా వస్తుంది కదా అనేసి అంతే. షాను మను వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ అయితే వచ్చేసాయండి. నార్మల్గా ఎస్ఎస్సి సిలబస్లో ఏంటి మనకి ఎగ్జామ్స్ మార్చ్ ఎండింగ్లో అలా జరుగుతాయి కదా, ఏప్రిల్ ఎండింగ్లో కూడా జరుగుతాయి. వీళ్ళకి ఏంటంటే మార్చ్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. మార్చ్ సెకండ్ వీక్ నుంచి మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు వీళ్ళకి ఇంకా స్కూల్స్ అయితే హాలిడేస్ అయితే ఇచ్చేస్తారండి. మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ నుంచి షానుకేమో ఫోర్త్ క్లాసు, మనుకేమో సెకండ్ క్లాస్ అయితే సిలబస్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఏప్రిల్ నుంచి మే సెకండ్ వరకు వీళ్ళకి స్కూల్స్ అయితే రెగ్యులర్గా ఉంటాయండి. ఆ తర్వాత మళ్ళీ మే సెకండ్ నుంచి జూన్ సెకండ్ వీక్ వరకు వీళ్ళకి హాలిడేస్ అయితే ఇస్తారనమాట. సో ఇంక వీళ్ళు ఫైనల్ ఎగ్జామ్స్కి అయితే వచ్చేసారండి. So complete text book syllabus అంతా వీళ్ళ చేత ఇప్పుడు నేను కవర్ చేయించాలి, చదివించాలన్నమాట. సో షానుని అది చదివిస్తూనే నేను ఇంట్లో మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ప్రతిరోజు చపాతీయే తింటున్నారండి. ఇంకా నేను రెండు రెండు వండలేకపోతున్నాను. మార్నింగ్ వండిన అన్నము కొంచెం మిగులుతుంది అనమాట. ఆ అన్నమేమో పెరుగులోకి వేసుకుని మా వారి కోసం ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను. సో ఎలాగో చపాతీలు చేస్తున్నాను కాబట్టి మేము ఒకటి రెండు చపాతీలు తినేసిన మిగతా చపాతీ మిగతాది ఏంటి పెరుగన్నం ఏమో తింటున్నాను అనమాట. నేను నాకేమో ఎక్కువగా చపాతీలు తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చేస్తుంది. సో నేను తినలేకపోతున్నాను. నేను జస్ట్ ఒక్క చపాతీ తిని మార్నింగ్ మిగిలిపోయిన అన్నంలో కూర వేసుకుని అలా తినేస్తున్నానండి, కొంచెం పెరుగు వేసుకుని. అయినా ఏంటో నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నాను, ఒక ఫోర్ ఫైవ్ డేస్గా నాకు అస్సలు ఆకలి వేయట్లేదు. నేను అన్నం తినకపోయినా సింగిల్ చపాతీతో కూడా నేను నైట్ అంతా ఉండిపోతున్నాను అనమాట. ఆకలి అయితే వేయట్లేదు. మేబీ ఈ రొంప, ఈ దగ్గు ఇవన్నీ ఉండడం వల్ల ఏమో ఆకలి అయితే చాలా తగ్గిందండి. నేను కలిపిందే ఇంత పిండి, ఇందులో మళ్ళీ సగం పిండి అయితే మిగిలిపోయిందనమాట.
Nine ఇచ్చేసే. ఇవ్వి చెల్లికోటి, చెల్లికి కూడా ఇవ్వి. తక్కువైతే అప్పుడు దాని దగ్గర ఇచ్చుకుంది కానీ. One one
Hello
sir sir కొడి ఒకటి.
తీసుకో తీసుకో మంచి.
Thank you చెప్పు. సార్ కూడా ఇవ్వి షన్వి సార్కి, వాళ్ళిద్దరికి ఇచ్చి సార్కి ఇచ్చే. సరిపోనియా తక్కువనియా?
Happy birthday.
ఓకేనా? అది అది ముంచు, అది అది తింటదిలేండి, నువ్వు తినిది. ఓకే పదండి, సరిపోయినాయి కదా అందరికీ.
కరాటే క్లాస్కి అయితే నేను తీసుకుని వెళ్ళి ఇంటికైతే వచ్చేసానండి. కరాటే క్లాస్లో కూడా షాను వాళ్ళ ఫ్రెండ్స్కి చాక్లెట్స్ అయితే ఇచ్చుకున్నదనమాట. ఇంకా నేను కరాటేకి వెళ్ళేటప్పుడు డ్రెస్ చేంజ్ చేసేసానండి. ఎందుకంటే వైట్ డ్రెస్ కదా మళ్ళీ పాడైపోతుంది ఎందుకులే అని. మళ్ళీ అక్కడ నేను వాకింగ్ చేస్తాను కదా, మట్టి అది ఉంటుంది ఎందుకనేసి ఇంకా డ్రెస్ అయితే తీసేసి నేను ఈ ఎల్లో డ్రెస్ అయితే వేసుకుని వెళ్ళాను. కాసేపు నేను మా వారు వాకింగ్ చేసుకుని అక్కడే సంత ఉంటుందండి మండేస్, సో సంత అయితే చేసుకుని కూరగాయలు అవి కొనుక్కుని ఇంటికైతే వచ్చేసాము. ఇందాకనే నేను చపాతీ పిండి కడిగేసుకున్నాను కదా, సో ఇంకా చపాతీలు అయితే చేస్తూ అమ్మ ఫోన్ చేస్తే అమ్మతో అయితే ఫోన్ మాట్లాడుతున్నాను. ఇంకా మేము చపాతీలు అయితే చేసుకుని నైట్ డిన్నర్ చేసేసి గిన్నెలు అవి ఉంటే క్లీన్ చేసేసి డైరీ రాసుకుని చాలా ఎర్లీగా అయితే పడుకున్నామండి. సో ఇదండి రోజు వీడియో. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you, bye bye.